హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. So ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Akkam Rao గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
మల్లారెడ్డి, జీవన్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, సో వీళ్ళందరి బాగోతాలు కావచ్చు, వీళ్ళందరూ చేసిన అన్యాయాలు, అక్రమాల చిట్టా బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకందుకు దాచిపెట్టింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బట్టబయలు చేయనుంది. సో ప్రక్షాళన అయితే స్టార్ట్ చేశారు, సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఒక పక్క అవినీతులు, అవకతవకలు జరిగిన ప్రతి ఒక్కటి కుల్లా కుల్లాగా ప్రజలకు తెలిసేలా చేస్తున్నారు. వీళ్ళ ముగ్గురు పరిస్థితి ఏంటి? అసలు వీళ్ళు నిజంగానే భూ కబ్జాలు చేశారా, అన్యాయాలు చేశారా? మల్లారెడ్డి గారి గురించే మాట్లాడుతుంటే డెబ్బై ఐదు ఎకరాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళు తీసుకున్నారని చెప్పి ఎన్నో కేసులు ఇప్పుడు బనాయించడం జరిగింది. కాలేజీలు కావచ్చు, ఆయన ప్రతి ఒక్కటి చెరువులో నిర్మించిన ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి ఏంటి?
ఒకటండి, ఇవన్నీ ప్రభుత్వాలు మారిన తర్వాత కొన్ని రోజులు ఈ హడావిడి అనేది మా మామూలు విషయం.
అంతే అంటారు?
భారతదేశ చరిత్ర మొత్తం మీరు తీసుకుంటా ఉంటే ఇప్పటి వరకు అధికార పార్టీ నుంచి ప్రతిపక్షంలో మారిన రాజకీయ నాయకులు ఎంతమంది అభియోగాల మీద శిక్షలు అనుభవించారో మీరు ఒకసారి చూడండి, ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఇవన్నీ సహజమే. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు కనుక మనం చూసుకుంటా ఉంటే, ప్రతిపక్షంలో ఉండి అంతకుముందు అధికార పక్షంలో ఉండి ఇలాంటి కుంభకోణాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడున్న అధికార పక్షంలో మారటం అనేది సహజమైపోతుంది.
అంటే శిక్షలు పక్కన పెట్టేస్తే నిజానిజాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇవి వచ్చేవన్నీ నిజాలేనా?
వాస్తవాలే వా అందుట్లో ముప్పాతిక వంతు వాస్తవాలే కనపడుతున్నాయి. అవి అధికారంలో ఉన్నప్పుడు లేకపోతే డబ్బు ఉన్నప్పుడు, అధికారులు అధికార పార్టీ వాళ్ళ అండదండలు ఉన్నప్పుడు ఈ రాజకీయ నాయకులు చేసే వ్యాపారులు చేసేటువంటి కార్యక్రమాలే ఇవి. లేకపోతే అంత ఇబ్బడి ముబ్బడిగా వీళ్ళు ఆ స్థాయికి రారు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి ముందు. అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా అహంకారంతో ప్రవర్తించినప్పుడు జరిగే పరిణామాలు ఇట్లానే ఉంటాయి. ఇప్పుడు మాకు తిరుగులేదు, మేము చెప్పిందే చేయాలి. ఇద్దరు అన్నదమ్ములు తగాదా పడుతూ ఉన్నారనుకోండి, ఇద్దరు అన్నదమ్ములు ఒక మంత్రి దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు లేకపోతే స్థానిక శాసనసభ్యుడి దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, అది పది కోట్లు విలువ చేస్తే ఇద్దరు చెరొక రెండు కోట్లు ఇస్తున్నాం, మీరు వెళ్ళిపోండి, లేకపోతే ఇది మొత్తం మేమే తీసుకున్నాం అని చెప్పి బెదిరించి తీసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. చాలామంది రాజకీయ నాయకులు చేసిన పనులు కూడా అవే. అట్లా సంపాదించింది చాలా ఎక్కువ, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును.
కాబట్టి ఏ రాజకీయ నాయకుడి మీద జాలి తెలవాల్సిన అవసరం అంటూ లేదు.
సో యాక్షన్ అయితే ఉంది కానీ మరి నిజంగా కొనసాగుతుందా లేదా అనేది ప్రశ్నార్థకం.
అదేనండి నేను చెప్పేది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అని వాళ్ళు ఏం చేస్తుంది, అధికారంలో రావాలనుకున్నప్పుడు మీ మీద నిందేస్తుంది, నా మీద నిందేస్తుంది.
అంతే, అది కామన్.
మీ మీరు అంత తిన్నారు, నే పలానా మంత్రి గారు ఇట్లా చేశారు, లేదా పలానా శాసనసభ్యుడు ఈ విధంగా అన్యాయం చేశాడు, భూములు ఆక్రమించుకున్నాడు, లేకపోతే వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఇవన్నీ అభియోగాలు మోపుతూ ఉంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకుముందు చెప్పారు కాబట్టి దాన్ని తీసుకొస్తారు ముందుకి.
ఓకే.
కానీ శిక్షలు ఎంతమందికి పడుతున్నాయి అది కదా ఈరోజు ప్రజలు ఆలోచిస్తుంది.
ఇది ప్రజలు కూడా వీటిని మర్చిపోయే రోజులు వచ్చేసినాయి. ఇవన్నీ జరిగాయే రోజు రోజువారీ మనం వింటానే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఇది కాదు కదా, నిజంగా కనుక ప్రక్షాళన చేసి అందుట్లో ఆ భూములు కనుక పేదలు, ఇప్పుడు మీరు అన్నట్టు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు భూములు కావచ్చు, ఒకనాడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పంచింది చాలామందికి, భూమి లేని వాళ్ళకి, నిరుపేదలకి. దాన్ని ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకుందని చెప్పని మనకు మొట్టమొదటి వినపడతానే ఉంది.
అవును.
ఇది ప్రతి రాష్ట్రంలో ఎంతో కొంత జరుగుతూనే ఉంది. దాన్ని ఈరోజు మళ్ళీ కాదు, తిరిగి వాళ్ళకి చెందేలా చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ప్రకటించడం కూడా జరిగింది. ఇప్పుడు అట్లా ఇప్పుడు జీవన్ రెడ్డి గారికి సంబంధించినటువంటిది, ఆయన ఉన్నటువంటి బకాయిలకు సంబంధించి వారి యొక్క కార్యక్రమాలు ఆపేసి మరి వారి కరెంటు విద్యుత్ కూడా ఆపేయడం కూడా జరిగిందని చెప్పని మనం వింటానే ఉన్నాం.
చూసాము, కరెక్ట్.
ఇప్పుడు మల్లారెడ్డి గారి విషయం మల్లారెడ్డి గారి విషయం బయటకు వచ్చింది. అలాగే జగదీష్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండంగా మంత్రులుగా చేశారు కాబట్టి శాఖాపరమైనటువంటి తప్పుల్ని మళ్ళీ ప్రజల దృష్టికి తీసుకొచ్చేసి దాని మీద చర్యలు తీసుకుంటాం అనేది ఒక వాదన. రెండోది, ఇలా అక్రమంగా అన్యాయంగా పేదవారి దగ్గర నుంచి భూములు బలవంతంగా లాక్కొని వాళ్ళు కాలేజీలు నిర్మించుకున్నారు, అలాగే వాళ్ళ సొంతాలకు వాడుకుంటున్నారు అనేది ఒక అభియోగం. కాబట్టి దీని మీద తగు చర్యలు వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఆ తీసుకోబోయే సమయంలో వీళ్ళు పార్టీ మారకున్నప్పుడు మనం నమ్ముదాం,
ఓకే, పార్టీ మారితే మాత్రమే అవన్నీ కొట్టుకుపోతాయి.
కొట్టుకుపోతాయి, అందుట్లో సందేహం ఏముంది?
మల్లారెడ్డి గారు పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా మీ మీరు అన్న దాని ప్రకారం?
నిస్సందేహంగా ఉంటుంది, అందుట్లో అనుమానం ఏముంది? పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చొని ఆయనతో సమావేశం అన్నీ చూసుకొని మహానాడులో పాల్గొని తిరుపతి నుంచి హైదరాబాద్లో దిగి ఇంటికి కూడా వెళ్లకుండా కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి పార్టీ మారారు. పార్టీ మారారని మనం ఎందుకు అనుకోవాలి? మనం కూడా అన్నాడు కదా, రేవంత్ రెడ్డి గారు నేను కలిసే పనిచేసామని చెప్పి కూడా మాట్లాడారు కదా.
ఓకే,
పార్టీ మారారని ఎందుకు అనుకోవాలి?
సో రేవంత్ రెడ్డి గారు కూడా పార్టీ మారాలి అన్న ఉద్దేశంతోనే ఇవన్నీ బయట పెడుతున్నారా?
కాదు, కొంత ఇప్పుడున్న అంటే వాళ్ళు గతంలో అభియోగాలు మోపారు కాబట్టి ఈ ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుందని చెప్పి ప్రజలు కూడా తెలియాలి కాబట్టి వాళ్ళు ఆ కార్యక్రమాలు చేస్తారు.
గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ అనే వెబ్సైట్ ఏదైతే సాఫ్ట్వేర్ అయితే రిలీజ్ చేశారో అందులో చాలా అవకతవకలు జరిగినాయి. సో చాలామంది పేదల భూములు కొన్ని వేల ఎకరాలు నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు, మంత్రులు అన్నీ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. సో అది ఒకటి తీసేసేయాలి, ధరణి పోర్టల్ అనే దానికి చెక్ పెట్టేసేయాలి అంటున్నారు, బంగాళాఖాతంలో కలిపేయాలి అంటున్నారు. నిజంగానే అంత అన్యాయాలు అవకతవకలు జరిగాయి ధరణి పోర్టల్లో?
ధరణి పోర్టల్లో జరిగినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే అండి, గతంలో చాలామంది కూడా రైతువారీగా ఉండేవాళ్ళు ఈ నక్సల్స్ ఉద్యమాన్ని చూసి భయపడిపోయి వాళ్ళు గ్రామీణ ప్రాంతాలు వదిలిపెట్టి పట్టణ ప్రాంతాల్లో నివాసానికి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే చాలామందికి కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమందికి భూములు పంచిన మాట వాస్తవం, అలాగే నక్సల్స్ కొంతమంది పంచిన మాట వాస్తవం.
ఓకే.
ఆ పంచిన క్రమంలో ఏం జరిగిందంటే వాళ్ళ పేరు మీద లేదు భూమి, అంటే వాళ్ళ పేరు మీద రిజిస్టర్ కాలేదు, దానివల్ల అట్లానే ఉంది.
ఓకే.
ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ ధరణి పెట్టిన తర్వాత ఎవరైతే అడంగుల్లోనూ పహాణీలో ఉందో వాళ్ళ యొక్క పేర్లే తిరిగి దాంట్లో చేర్చి, ధరణిలో చేర్చి వాళ్ళకు మాత్రమే డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. దానివల్ల ఆ రోజు ఆ ఉద్యమం నక్సల్స్ ఉద్యమం వల్ల కావచ్చు, లేకపోతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పని పేదలకు పంచిన భూములు కావచ్చు, వాళ్ళకు కాకుండా ఎవరైతే ఆ రోజు ఊరు వదిలిపెట్టి వచ్చారో, దూరంగా ఉన్నారో మళ్ళీ తిరిగి వాళ్ళకే లబ్ధి చేకూరింది.
సో ఇన్ని జరిగాయి అసలు.
అది చాలా వరకు చాలా వరకు ఇప్పుడు దాన్ని వీళ్ళు బయటకు తీస్తామని చెప్పని అంటున్నారు. మంచి కార్యక్రమమే అది.
ఓకే.
కానీ ఆ రోజు భూమి వీళ్ళు బలవంతంగా లాక్కున్నారు కొంతమంది దగ్గర నుంచి, భూస్వాముల దగ్గర నుంచి, లేదంటే ప్రభుత్వం ప్రభుత్వానికి కొంతమంది ఇస్తే వాళ్ళు పంచడం కూడా జరిగింది గత ప్రభుత్వం. ఇప్పుడు అవన్నీ వాళ్ళకి అందకుండా వీళ్ళ దగ్గరికి వచ్చినాయి అని చెప్పని వీళ్ళ అభియోగం.
ఓకే.
కాబట్టి అన్యాయం జరిగిందని చెప్పి వీళ్ళ భావన. దాన్ని మారిస్తే నిజంగా ఇద్దరికి, కొంతమందికి అన్యాయం జరిగినా చాలామందికి నిరుపేదలకు న్యాయం జరిగింది.
సో నిజంగానే మరి ధరణి పోర్టల్ని తొలగించడమే ఎక్కువ శాతానికి.
తొలగిస్తే తొలగించడమే ఎప్పుడైనా సరే ఒక కార్యక్రమం తీసుకున్న తర్వాత ధరణి పోస్టర్లో జరిగిన తప్పులను సరిదిద్ది సబ్బు తప్పులను సరిదిద్దారనుకోండి, దాన్ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకొస్తే మంచిదే కదా.
కరెక్ట్.
ఏదైనా సరే రద్దు చేయకూడదు. దాంట్లో మంచిగా చెడా చూసుకొని చెడు నుంచి తొలగించేసి మంచిని ప్రోత్సహించే విధంగా ముందుకెళ్తా ఉంటే ప్రతి వచ్చిన ప్రతి ప్రభుత్వాలు గతంలో చేసినవన్నీ రద్దు చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి.
అవును.
ఇప్పుడు దాంట్లో ఎంతవరకు అన్యాయం జరిగింది, అన్యాయం అన్యాయానికి బాధితులు ఎవరు, బాధితులను గుర్తించేసి వాళ్ళకి న్యాయం చేసేసి దానికి కారకులైన వాళ్ళని శిక్షించితే భవిష్యత్తులో ఎలాంటి ఏదన్నా వచ్చినప్పుడు వాళ్ళు అన్యాయం చేయకుండా ఉంటారు అధికారులు.
ఓకే.
కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి.
ఓకే.
అదేవిధంగా వెళ్తాడు. ఎందుకంటే ఇతను భూముల మీద మంచి పట్టున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అతను భూ వ్యాపారం బాగా చేశాడు. వాళ్ళ అన్నదమ్ములు కూడా దాని మీద మంచి పట్టున్న వ్యక్తులు.
డెఫినెట్లీ.
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాంగల్లోనే పడిపోతుందని చెప్పి భావించారు.
రియల్ ఎస్టేట్ పడిపోతుంది అని.
కానీ అతను నాకు తెలిసినంత వరకు ఈ ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఆ పరిసర ప్రాంతాల్లో చిన్న చిన్న అంటే ఒక మా మామూలుగా మనకు వ్యాపార సముదాయాలకు సంబంధించి కొన్ని నిర్మాణాలు చేపట్టుకుంటాం కదా, అప్పుడు ఏమవుతుందంటే కొంచెం దూర ప్రాంతంలో పెట్టినా కూడా అక్కడ వ్యాపారం కోసం పెట్టినప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో నివాస గృహాలు కనుక ఉంటే వ్యాపారాలు వృద్ధి చెందితే అప్పుడు అక్కడ ఉన్న భూములు పెరుగుతాయి, జనావాసం పెరిగే కొంది అభివృద్ధి జరిగిద్ది
ఒక్క హైదరాబాదే కాకుండా చుట్టుపక్కల జిల్లాలు, ఊర్లు ఖచ్చితంగా డెవలప్ చేయాలన్న ప్లాన్.
నిస్సందేహంగా. అలా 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 ముందు అన్ని ముందు అది ముందుకెళ్తాడని చెప్పని నేను భావిస్తున్నాను. అతని ఆలోచన ప్రకారం చూసుకుంటా ఉంటే అలా చేసినందువల్ల ఏమవుతుందంటే ఆ భూములు విలువలు పెరగడమే కాకుండా అన్యాక్రాంతం కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే ఖాళీ స్థలం ఉంటే ముఖ్యంగా రాజకీయ నాయకులు కళ్ళే పడుతున్నాయి.
ఓకే.
పోలీసులు కళ్ళు పడుతున్నాయి, స్థానికంగా ఉన్నటువంటి రౌడీలు కళ్ళు పడుతున్నాయి, సామాన్య ప్రజలు అన్యాయం అయిపోతా ఉన్నారు.
సామాన్య ప్రజలు ఏమై
వీళ్ళు ముగ్గురే ఈరోజు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ అన్యాయం చేస్తుంది, అక్రమాలు చేస్తుంది రాజకీయ నాయకులు, పోలీసులు, స్థానిక రౌడీలు.
కరెక్ట్ రాజకీయ నాయకులు.
వీళ్ళ వల్ల ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు సవ్యంగా ఉంటే అసలు గొడవలు ఎందుకు వస్తాయి?
సో అందుకనే అక్కడి నుంచే ప్రక్షాళన అనేది మొదలు పెట్టారు.
అక్కడి నుంచే ప్రక్షాళన కనుక నిజంగా చేస్తే నిజంగా చరిత్రలో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది. అది ఎంత దూరం ఎట్లా తీసుకుని వెళ్ళాలి అనేది ఆయన కొంత ప్రణాళిక ఉందని నేను భావిస్తున్నాను.
డెఫినెట్లీ చూద్దాం.
మిగిలిన వాళ్ళ కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా, గత ప్రభుత్వ ముఖ్యమంత్రులు చేసిన విధంగా కాకుండా నిజంగా ప్రజలకి అన్యాయం చేసిన వాళ్ళందరికీ కూడా కొంతమందికైనా ఆయన శిక్షలు వేయించగలిగితే, ఆ ప్రజలకు న్యాయం చేయగలిగితే ఆయన పేరు చిరస్థాయిగా ఈ తెలంగాణ అంటే రాష్ట్రం ఉన్నంత వరకు, ఈ ప్రజలు ఉన్నంత వరకు ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
Thank you so much.